హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్లోకి వచ్చేసి ఈరోజు ఒకటైతే తెచ్చేసానండి, చూడండి. ఇది మీలో ఎవరికి తెలుసో కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇదేంటో గెస్ చేయండి కొంచెం. ఇదేనండి, నల్లేరు అయితే తెచ్చేసాను. ఇదిగోండి చూడండి, 4 గనుపుల నల్లేరు అయితే తీసుకొచ్చేసాను మన ఛానల్లోకి. ఈరోజు దీంతో పచ్చడి అయితే చేసేసుకుందాం. చేయాలంటే ఇదంతా విరిచి బాగు చేయాలి కదండి. దీన్ని ఎలా చేస్తే చేతులు దురద పుట్టేస్తాయి. ఇప్పుడు ఒక నిమిషం ఉండండి. దీన్ని అంటుకున్న చేతులు దురద రాకుండా ఉండాలి అంటే ఇలా చేతులకి మంచి నూనె అయితే రాసేసుకోవాలండి. ఇలా ఆయిల్ అయితే చేతులకి ఫుల్గా పట్టించేసుకోవాలి. ఇప్పుడు దీన్ని విరుచుకుందాం రండి. ఇదిగోండి, ఇలా తీసుకోవడమే. ఇలా చేస్తే దురద రాకుండా ఉంటుందని పెద్దోళ్ళు అయితే అంటారు. మనకు కావాల్సినంత వరకు ఇలా ఇరిచేసుకుందాము. ఇంక ఇది ముదురుగా ఉందండి, ఇదైతే వద్దు, పీసులు వచ్చేస్తాయి. దీన్ని మళ్ళీ ఇలా తీసుకోవాలండి. ఏన లాగేసుకోవాలి. ఏం లేదండి, కొంచెం బీరకాయ గరి తీసినట్టు తీయడమే. ఇలా అయితే బాగా చేసుకోవాలి దీన్ని. ఇదిగోండి, గరి అయితే మొత్తం తీసాను. ఇది పొడవుగా ఉంది కనుక ఇలా రెండు ముక్కలు అయితే చేసుకుందాం. ఇలా వచ్చిన వేణు కూడా తీసేసుకొని ఇలా తీసుకుందాం. ఇదిగోండి, అంతా ఇలాగా తీసేసుకొని ములక్కాయ చెక్కున్నట్టు చెక్కుకుందామండి. ఇదిగోండి, మనకి నల్లేరు ముక్కలు అయితే రెడీ అయ్యాయి ఇలాగా. ఇదిగోండి, ప్రతి ఒక్క ముక్క కూడా ఇలా చేసుకున్నాం. ఇదిగోండి చూడండి.
నల్లేరు నల్లేరు అని ఎందుకు అంటున్నానో ఒక్కసారి ఆలోచించండి. మనకి ఎముకలు నొప్పున్నా, కాళ్ళు లాగుతున్నా, కాళ్ళు నొప్పులున్నా అసలు ఇది చాలా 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 మంచిదండి. మీరు ఒక్కసారైనా ట్రై చేయండి. మన పిల్లలకు కూడా కనీసం వీలైనప్పుడల్లా, ఇది దొరికినప్పుడల్లా, మీ దగ్గర లేకపోతే కొంచెం గేదెల వెనకాల వెళ్ళే వాళ్ళకి, పెద్దవాళ్ళకి ఎవరికన్నా చెప్పినా తెచ్చి పెడతారు. పొలాల్లో ఉంటుంది, పల్లెటూరులోనైతే ఇళ్ళ దగ్గర కూడా ఉంటుంది. ఇళ్ళ దగ్గర ఉన్న వాళ్ళని ఎవరినన్నా అడిగినా తెచ్చి కొంచెం ఇస్తారు. అది వీలైనప్పుడల్లా కనీసం నెలకి ఒక 2 నెలలకైనా ఒకసారైనా పెట్టి చూడండి. మీ ఎముకలు గట్టిగా దృఢంగా మారటానికి ఆయుధం అండి ఇది. మీరు మర్చిపోవద్దు. ప్లీజ్ ఒక్కసారి చేసుకొని తిని మీరే చెప్పండి. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ నల్లేరు పచ్చడికి కావాల్సిన సరుకులు అయితే చూసేద్దాం. ముందుగా నల్లేరండి, నేను కొన్ని ముక్కలు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగి తీసుకుందాం. అలాగే కొంచెం నువ్వుపప్పు అండి, కొన్ని ఎండుమిర్చి, ఒక 3 టమోటాలు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొన్ని వెల్లుల్లిపాయలు, అలాగే ఒక స్పూను జీలకర్ర. ఇవి మాత్రం సరిపోతాయండి. కొంచెం ఉప్పు. రండి స్టవ్ అయితే వెలిగించుకుందాం. బ్యాండ్లు అయితే పెట్టుకుందాం. మూకుడైతే వీటయిందండి. దీంట్లో ఇప్పుడు నువ్వు పప్పు వేసుకుందాం. ఇది స్టవ్ మీడియంలో పెట్టుకొని దోరగా వేపుకుందాం. ఇదిగోండి మొత్తం ఇలాగా దోరగా అయితే వేపుకుందాం. స్మెల్ కూడా తెలుస్తుందండి వేగడం. ఇప్పుడైతే పక్కకు తీసేసుకుందాం. ఇదిగోండి నువ్వులైతే మనం పక్క తీసేసుకున్నాం వేపి. ఇప్పుడు ఎండుమిర్చి వేపుకుందాం. ఎండుమిర్చి కోసం ఆయిల్ అయితే తీసుకుందామండి. కొంచెం ఆయిల్ అయితే వీటయింది. ఎండుమిర్చి అయితే వేసేసుకుందాం. ఎండుమిర్చి కూడా వేగిపోయాయి. స్టవ్ కట్టేసుకుందాం. అదే కట్ చేసుకోవచ్చాను. ఎండుమిర్చి వేగిపోయాయండి, పక్క తీసేసుకుందాం. ఇదిగోండి ఇలా దోరగా అయితే వేగాలి మనకి. ఇలా ఉంటేనే ఎండుమిర్చి టేస్ట్ అనేది బాగా వస్తుందండి.
నల్లేరు అయితే వేపుకుందాం. దీని కొరకు ఇంకొంచెం ఆయిల్ తీసుకుందాం. కొంచెం ఉంది కానీ సరిపోదు మనకు. ఆయిల్ అయితే వీటైంది. నల్లేరు అయితే వేసేసుకుందాం. నల్లేరు అయితే మనకి ఇలా వేగిపోయిందండి. ఇదిగోండి మంచిగా వేగింది. ఇప్పుడు తీసేసుకుందాం ప్లేట్లోకి. ఇలా వేపుకోవాలండి. చింతపండు కడిగి నానబెట్టుకున్నాను. టమాటాలు కడిగి కట్ చేసుకున్నానండి. ఇవైతే వేసేస్తున్నాను ఆయిల్లో. ఇవి ఎలా మగ్గించుకుందాం. ఇదిగోండి టమాటా చింతపండు కూడా మనకి ఇలా మగ్గింది. ఇప్పుడైతే పొయ్యి కట్టేసేసుకొని తీసుకుందామండి పక్కకి. ఇదిగోండి ఎండుమిర్చి నువ్వుపప్పు కలిపి మిక్సీ పట్టేసుకున్నాను. దీంట్లోనే ఇవైతే వేస్తున్నానండి నల్లేరు ముక్కలు. పచ్చివే 4 వెల్లుల్లిపాయ రబ్బలండి. అలాగే ఓ స్పూను జీలకర్ర, అలాగే కొంచెం కల్లులుప్పు అండి వేసేసుకున్నాం. దీన్ని కచ్చపచ్చాగా మిక్సీ పట్టుకుని వద్దాం. ఇదిగోండి నల్లేరు నువ్వుపప్పు ఎండుమిర్చి మిక్స్ అండి. ఇది ఇలా ఉంది. దీంట్లో టమాటా వేసుకున్నాం. నేను ఎండుమిర్చిను నువ్వుపప్పు వేయటం క్లిప్ మిస్ అయిందండి, వీడియో అయితే లేదు. రెండు కలిపి వేసేసి మిక్సీ పట్టేసుకోండి. లేదు అంటే రోట్లో నూరుకుంటే ఇంకా టేస్ట్ అయితే ఉంటుందండి. నాకు అంత ఓపిక లేక నేనైతే నూరట్లేదు, కానీ ప్రతి ఒక్కళ్ళు వీలైన కొద్దీ కొంచెం రోట్లో తొక్కుకోవడానికే ట్రై చేయండి. ఇది మళ్ళీ మిక్సీ పట్టేసుకుని వద్దాం.
ఇదిగోండి, మిక్సీలో నుంచి పక్క అయితే తీసుకుందాం. మిక్సీ పట్టినట్టయితే ఉండదండి, నేను కొంచెం జాగ్రత్తగా మిక్సీ పట్టుకుంటాను. రోట్లో నూరుకున్నట్లుగానే ఉంటుంది. నల్లేరు పచ్చడి అయితే మనకి ఇలా రెడీ అయింది చూడండి. ఉక్కు లాంటి బాడీ మీ సొంతం అవ్వాలంటే నల్లేరు నువ్వుల కాంబినేషన్లో ఈ పచ్చడి టేస్ట్ చేయండి. అసలు మీరు వదలనంటే వదలరు, అంత కమ్మగా ఉంటుంది. స్మెల్లే సూపర్ వస్తుంది. మీరైతే అసలు ఎప్పుడు వీలైనప్పుడల్లా చేసుకోవడానికే ట్రై చేస్తారు. ఒక్కసారి మీరు ఇలా చేసి తిని చూడండి, ఎప్పటికీ మర్చిపోరు. ఈ నల్లేరు పచ్చడి మీకు నచ్చినట్లయితే మన వీడియోకి వచ్చి ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.